Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చూడండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అంటే ఎవరిది రాంగ్, ఎవరిది రైట్, ఇవన్నీ ఉంటాయి కదా. కొంచెం ఏదో కొద్దిగా హడావుడి జరిగే టాస్క్ ఇవాళే వచ్చింది చాలా. కానీ వాళ్ళు టాస్క్లు పెట్టాలని ఆలోచన ఉందంట బిగ్ బాస్ వాళ్ళకి. కాకపోతే ఏంది, ఈ వర్షం వల్ల టాస్క్లు ఎక్కువగా పెట్టలేకపోతున్నారు. అందుకే సప్పసప్ప టాస్క్లు అన్ని వస్తున్నాయి. ఏదో ఇది కొద్దిగా ఉంది కానీ టార్చర్ లాగా అనిపించింది నాకైతే, టాస్క్ చూస్తున్నట్టు అనిపించలేదు. మీకేమనిపించింది అన్న విషయాన్ని అయితే కమెంట్ చేయండి.
సో మొత్తానికి కెప్టెన్ అయితే డెమన్ కింగ్, ఆ పవన్ కింగ్ అయ్యాడు మొత్తానికి. ఆ టాస్క్ బాగానే ఉంది, బాగాలేదని చెప్పలేను నేను. ఒకసారి వాళ్ళిద్దరిద్దరు కలిసి ఆడతాం, అది ఎప్పుడు జరిగిద్దే, కొంతమంది సపోర్ట్గా ఆడతారు చిట్ట చివరి దాకా.
టాస్క్ అన్నది ప్రతి సీజన్ లో కూడా ఈ టాస్క్ చాలా అంటే చాలా హైలైట్ అయిన టాస్క్. ఇది
ఇది అసలు అక్కడ కాకుండా బయట ఫ్లోర్ మీద గడ్డి మీద అయితే ఇంకా బాగుండేది.
ఇంకా బాగుండేది.
అక్కడ కొద్దిగా ఇబ్బంది అనిపించింది. కానీ ఫస్ట్ లో ఇద్దరిద్దరు ఆడతారు, తర్వాత కన్ఫర్మ్గా ఎవరో ఒకరు సపోర్ట్ చేసుకుంటారు, చిట్ట చివరికి వాళ్ళు ఆడతారు. ఇక్కడ ఏంటంటే దమ్ము సరిపోలేదు, స్ట్రాంగ్ గా ఉంటాడు కదా. Bharani ని అవుట్ అవటం అనేది కొద్దిగా ఇబ్బంది అనిపించింది. Bharani కనుక ఉన్నట్టయితే ఇంకా ఆట బాగుండేది.
అవును,
అప్పటికే మూడు సార్లు చెప్పాను మూడు సార్లు చెప్పాను అని చెప్పి ఏదో మొత్తం మాయ చేసింది అక్కడ అనిపించింది నాకైతే.
అంటే ఏం లేదు, అక్కడ మూడు సార్లు చెప్పినా గానీ వాళ్ళు ఆట ఆడుతున్నారు. అయితే మూడు సార్లు చెప్తే బయట ఎలా అవుట్ చేస్తారు? పోయినసారి మనీష్ ఏ తప్పు అయితే చేశాడో ఈ రోజు అమ్మాయి కూడా అదే తప్పు చేసిందని అనిపించింది నాకు. ఇక్కడ ఇక్కడ కూడా ఫేవరెటిజం, ఆ వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఫేవరెటిజం ఫేవరెటిజం అని అంటున్నారు. ఏది హ్యాష్ ట్యాగ్ ఏంటి, ఓనర్స్ సెలబ్రిటీస్.
ఇక్కడ ఇక్కడ అక్కడే అక్కడ ఇన్ఫ్లుయెన్స్ అయ్యింది rithuchowdary, ప్రియాను, అలా ఇటు పక్క ఎవరు శ్రీజ, వీళ్ళిద్దరి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది అక్కడ మనీష్.
శ్రీజ
ఎక్కడైతే వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ అయిందో దానికి ఎక్కడ బయటికి వెళ్ళిపోతే మళ్ళీ ఇబ్బంది పడతానేమో అని చెప్పేసి, బయట జనాలు ఎలా చూస్తారో అని చెప్పేసి అక్కడ కొంత rithuchowdary టక్కన ఆటలోంచి తీసేయాల్సినంత పాయింట్ అయితే కాదు అది, ఒక పాయింట్ ఇచ్చి ఉండాల్సిందో అనిపించింది. అంత అనవసరంగా టక్కని ఇది చేస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తే ఇవాళ రీతు ఆ ప్రియా కానీ శ్రీజ కానీ కెప్టెన్సీ కంటే ఎంచుకునే మార్గం అప్పుడు అక్కడ వాళ్ళు అడగడం తప్పలేదు పాయింట్స్.
అడగటంలో తప్పు లేదు, వాళ్ళు అడిగిన పాయింట్ కరెక్టే, కాదనట్లేదు. కానీ దానికంటూ ఒక లిమిట్ ఉంటది, దానికంటూ ఒక ఇదంటారు సరా, అడిగే విధానం ఉంటది. అది అది ఎలా ఉందనంటే అది అయిపోయింది అక్కడ. చా మీకు చాలా తక్కువ మీకు ఎపిసోడ్లు చూపించింది. లైవ్ లో అయితే ఎంత సేపు అనుకున్నారు, ఎంత లాగ్. వాళ్ళు ఇప్పుడు అదే అవకాశం మీకు ఇస్తారు, వాళ్ళలో నుంచి ఒక నలుగురిని సెలెక్ట్ చేసుకోమని చెప్పి చెప్తారు మీకు. అప్పుడు ఏం చేస్తారు మీరు? మీరు మీరు కూడా అలాగే ఓటింగ్ ద్వారా ఎవరెవరు ఎవరు ఎంతమంది ఇచ్చేసుకున్నారు, మీరు కనీసం నామినేట్ చేయడానికి ఒకళ్ళు నామినేట్ చేయమంటేనే మీరు అందరూ ఓటింగ్ చేసుకుని చేశారు కదా.
ఇప్పుడు అక్కడ
అది కూడా వాళ్ళ ఇది, అది మీరు పాయింట్ చెప్పండి పాయింట్ చెప్పండి అని అంటే
అక్కడ అసలు ఏమైందంటే సంజనా గారు కూడా కొద్ది మసాలా కలిపారు. గ్రూప్ గా చెప్పమని సంజనా గారు ఏం చేశారంటే కొద్ది మసాలా కలిపి, అమ్మో నువ్వు మెంటర్ గానే ఇలా ఉన్నావు, నువ్వు మరీ ఇంత ధైర్యంగా ఆమె ఆమె ఒపీనియన్ అన్నమాట.
అది మసాలా కాదు, ఆమె ఉద్దేశం. ఆమె లోపల అదే విషయం చెప్పారు కాబట్టి ఆమె ప్లేస్ లో ఉండి నేనేమనుకుంటున్నాను అన్న విషయం చెప్పారు. కానీ ఆమె ఏ ప్లేస్ లో నించొని ఉంది, వాళ్ళ గ్రూప్ అందరు కలిపి చెప్పాల్సిన ప్లేస్ లో నుంచి అది మర్చిపోయి ముందు ఈ పాయింట్ చెప్పారు. శ్రీ దగ్గర కూర్చో నేను ఒప్పుకున్నానమ్మా, వాళ్ళే ఒప్పుకున్నారు అనగానే
<laughs> జనరల్‌గా ఆమెకి ఇద్దరు పడదు. ఎందుకంటే మెంటర్‌గా ఉన్నా కూడా ఎక్కడా కూడా తనకి సపోర్ట్ చేయలేదు. తన మాట వినలేదు. కొంత అపోజ్ ఆ వాయిస్ వచ్చింది తనకి. ఆహ్, అది ఆమె క క్లియర్‌గా చెప్పేసింది. కానీ అక్కడ ఏంటంటే గ్రూప్ కాల్‌గా చెప్పకుండా తన ఒపీనియన్ చెప్పడం మూలంగా అయింది. సరే, తను మీరిద్దరు పాయింట్ అడగడం కూడా తప్పేం లేదు. కానీ ఆ పాయింట్ అడిగిన విధానం ఎలా ఉందంటే, అసలు మీరు మమ్మల్ని సెలెక్ట్ చేయకపోవడం ఏందసలు?
అసలు మేమే తోపులము, మేము ఎంత చేసాము, మేము తురుములము, మేము మీకు ఎంత చేసాము, కనీసం రెండు ముద్దలు రీతుకి అన్నం పెట్టినందుకు పొద్దున రచ్చ రంబోలా చేశారు మొత్తం. నేను నిన్న పెడితే అలా అన్నావు, నేను వాళ్ళని పిలుచుకొని వచ్చి మరి మీ సంచారాన్ని పిలుచుకొని వస్తానని పిలుచుకొని వచ్చి రచ్చ రచ్చ చేశారు. ఏముంది మీరు సరే మీరు చూసినందుకు మిమ్మల్ని తిట్టారని ఇంకొకరు తిట్టించాలా? ఏముంది దాంట్లో?
ఇప్పుడు అక్కడ అక్కడ ఏమైందంటే కంపల్సరీగా వాయిస్ నేను నామినేషన్‌లో ఉన్నాను. వీళ్ళందరూ ఏందంటే నామినేషన్స్‌లో ఉండటం ఉంటే మనం ఎక్కువ కనపడాలి. మనం ఎక్కువ ఎప్పుడు కనపడతాము?
టాస్క్ ఆడినప్పుడు
టాస్క్‌లప్పుడు గాని, లేకపోతే ఇంకెప్పుడు కనపడతాము? మాట్లాడుతుండాలి. అంటే వాగ్వాదం చేయాలి. వాయిస్ పెంచాలి. ఈ మండే నుంచి ఇప్పటిదాకా చేస్తుంది అదే వాళ్ళిద్దరూ. ఎవరైతే ముందు ప్రియా అయితే ఎక్కువగా ఏం చేస్తుందంటే ఎక్కడో చోట తన వాయిస్ వినిపించడానికి ట్రై చేస్తుంది. ఆ అమ్మాయి చేసేది తప్పది. తను ఎక్కువగా మాట్లాడితే నాకు కంటెంట్ వస్తది. నా ఎక్కువ మాట్లాడితే నేను జనాల్లోకి వెళ్తా అనుకుంటుంది కానీ, తను ఎక్కువ మాట్లాడితే ఎక్కువ నెగెటివ్ అవుతుంది. ఎందుకంటే ఆ భావాలు, ఆ ఎక్స్‌ప్రెషన్స్ పట్టుకుంటున్నారు. ఆ వే ఆఫ్ టాకింగ్ పట్టుకుంటున్నారు జనాలు. అది చూస్తానికి ఎలా ఉందంటే తను చెప్పే పాయింట్ కరెక్ట్ అయినా కూడా, తను ఎగ్జాక్ట్‌గా మాట్లాడుతున్నా కూడా ఎక్కడో ఒక ప్రౌడ్ కనపడుతుంది. ఎక్కడో ఒక చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ లాగా అవతల చిన్న చూపు చూసే తత్వం కనపడుతుంది.
చిన్న చూపు కాదు అది. నేను నన్ను ఎలాగైనా సెలెక్ట్ చేస్తారు వీళ్ళు, ఆ చేస్తారు, ఆ నేను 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 లేకపోతే ఎట్లా? ఇవన్నీ కాదు, మిమ్మల్ని వాళ్ళని చేయమని ముగ్గురునే, నలుగురిని తీసేయమని ముగ్గురునే చేయమంటారు. ముగ్గురులో చేయాలి అని అంటే వాళ్ళ నాకు తెలిసి నేనేమనుకున్నానంటే Bharani ని సెలెక్ట్ చేయకుండా ఉంటే బాగుండేదేమో అని అనిపించింది నా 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 ఆలోచన ప్రకారం. వాళ్ళు Bharani దగ్గర కొద్దిగా ఇదయ్యారు. ఎందుకంటే వాళ్ళేం ఆలోచించారంటే ఆయన గారు కెప్టెన్ ప్లేస్ లో ఉంటే బాగా చూసుకో వీళ్ళని బాగా ఇచ్చేసుకుంటారని వాళ్ళ ఆలోచన. ఆలోచన తప్పులేదు.
జనరల్‌గా ఒకటి వాళ్ళు ఓటింగ్‌కి వెళ్లారు. కంపల్సరీగా వాళ్ళకి ఉంటది అపోజ్. ఇప్పుడు ప్రియా ఎందుకు ఉండాలనుకుంటే ఎందుకు ఉండాలనుకుంటారు? ప్రియాని చూస్తున్నారు కాబట్టి కొంత భయం ఉంటది. శ్రీజ ఎందుకు ఉండకూడదు అనుకుంటారు? ఎందుకు వచ్చిన కూడా ఈ అమ్మాయి తాపుతా ఈ అని ఎగురుతుంటారు. మనీష్ హరీష్ దగ్గరికి వచ్చరికి ఎందుకు అనుకుంటారు? ఈయన అసలుకి ఇప్పుడు ఎలా ఉంటాడో తెలుసా వద్దు.
ఆయన ఒప్పుకున్నాడు, ఆయన శుభ్రంగా ఒప్పుకున్నాడు. సరే మీ నేను మీకు ఎంత టఫ్ జాబ్ నేను అర్థమవుతుంది నాకు అని చెప్పేసి ఆయన ఒప్పుకున్నాడు. కానీ Bharani గారిని తీసుకునేటప్పటికి ఆయనకు కూడా రేసింది, అసలు కోడిగుడ్డులో అంత రచ్చ అవడానికి ఆయనే కారణము, మీరు ఆయన కోడిగుడ్డు తీసుకున్నది తినిన వాళ్ళు వెళ్ళిపోయారు, తీసుకున్నది ఏదో దాన్ని అడిగినందుకు ఏదో చేసినందుకు ఏదో అటు ఇటు దిమ్మిరి బిమ్మిరి చేసినందుకు ఆయన వల్లే మొత్తం రచ్చ అయిందని చెప్పేసి ఆయన నామినేట్ చేశారు. ఇప్పుడు ఆయన హార్మోని బాగుంటది అని చెప్పేసి అంటున్నారు, ఆయనే కదా మొత్తం చేసింది అని చెప్పేసి హరీష్ నోరెత్తారు.
తర్వాత గేమ్స్ వచ్చిన తర్వాత కూడా టాస్క్ అప్పుడు కూడా ఏం చేశారంటే ఇద్దరే విడిపోయి commoners commoners, owners owners, tenants tenants అని చెప్పేసి కొంచెం ఎంకరేజ్ చేయడం మొదలుపెట్టారు. అక్కడ మళ్ళీ ఓవర్ the board అయ్యారు ప్రియా అని శ్రీధర్. అది ఎట్లా తయారైందంటే మమ్మల్ని సెలెక్ట్ చేయలేదు అనే ఒక ఇది ఆ హావభావాలు కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, చివరికి ఒక ఉన్న సంచాలకులను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగానే మనిషి కానీ, అసలు చివరికి మనిషి ఎందుకు తీసుకున్నారని చెప్పి ప్రియా కూడా వేరే వాళ్ళు చెప్పింది.
అలా కాదు, వేరే వాళ్ళకి కాదు, మీకు ఇప్పుడు కాదు. ఒకవేళ మనీష్ కనుక క్యాప్టెన్ అయితే మీకు అప్పుడు తెలుస్తుంది. అసలు మీకు ఫుడ్ పెట్టొద్దని ఫస్ట్ నుంచి చెప్పిందే మనీష్. మీరు మనీష్ ఎలా సెలెక్ట్ చేశారు? ఆ మాట కరెక్టే. ఫుడ్ ఫస్ట్ నుంచి కూడా మనీష్ వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు, వాళ్ళకి ఎందుకు పెడుతున్నారు అని చెప్పింది మనీషే, కాదనట్లేదు. కానీ ఇప్పుడు వాళ్ళు ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఆయన కూడా కావాలని గేమ్ ఆడుతున్నాడు. అటువైపు వాళ్ళతో మంచిగా ఉండి ఇటువైపు వాళ్ళతో మంచిగా ఉండి గేమ్ ఆడాడు. ఓకే, ఎంత మ్యానిపులేటెడ్, ఎంత గేమ్ ఎంత గేమ్ ఆడాడంటే గేమ్ అని అది చెత్త లాగా అనిపించింది. ఎందుకంటే ఫస్ట్ ఏమో వాళ్ళు సెలెక్ట్ చేశారని వాళ్ళు నవ్వుతా, వాళ్ళు మామూలుగా వాళ్ళతోనే మాట్లాడతా వాళ్ళతో, తర్వాత immanuel సెలెక్ట్ చేస్తారు కదా, వాళ్ళ టెనెంట్స్ లో సెలెక్ట్ చేయమంటే immanuel ఇమాన్యుయల్ తనంత గొప్పోడు లేడు, తనంత తీసుకునే ఇది లేదు అంత మాడారు. లాస్ట్ లో గేమ్ వచ్చేటప్పుడు మళ్ళీ వాళ్ళ వైపే వెళ్ళి కూర్చొని, అబ్బాయి కూర్చోటంలో కాదు, వాళ్ళ వైపే ఉండి వీళ్ళందరూ వాళ్ళు ఓడిపోవాలి, వాళ్ళు ఓడి గేమ్ అన్న తర్వాత ఒకళ్ళు గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు, ఇది కూడా నేను నమ్ముతాను. కానీ ఆ అబ్బాయి మాట్లాడే మాటలు కూర్చొని ఊగిపోతున్నాడు అనమాట. ఫ్రస్ట్రేషన్ వచ్చేస్తుంది. అబ్బాయిని బయటికి లాగేస్తారు కాబట్టి ఎవరో ఒకరు బయటికి వెళ్ళాలి కదా, వాళ్ళిద్దరు కలిసి మీరిద్దరు కలిసి వాళ్ళిద్దరిని లాగాలని చూశారు. అలాగే వాళ్ళిద్దరు కలిసి మిమ్మల్ని ఇద్దరిలో ఒకళ్ళు దాని ముందు తననే వేసారు మనిషిని, దాని తప్పే ఉంది.
ఈ వీక్ ఆడి ఈ వీక్ ఆడియన్స్ లో ముగ్గురు తీసుకొస్తారు బయటికి, సరిపోద్ది అప్పుడు.
అది తీసుకురావాలి, అది తీసుకొస్తేనే తెలుస్తుంది.
అంటే
కానీ ఫ్లోరా ఉంది కాబట్టి మాక్సిమం రాకపోవచ్చు
జనరల్గా జనరల్గా ఏంటంటే వీళ్ళకి బయటికి ఎలిమినేట్ చేసే అంత నెగిటివ్ ఉందా అంటే కన్ఫామ్ గా ఊహి వాళ్ళు వాళ్ళు ఊహించినంత నెగిటివ్ బయటకు వచ్చింది. వాళ్ళు కేవలం ఎక్స్ప్రెషన్స్, వే ఆఫ్ టాకింగ్, ఆ మాట్లాడే విధానము, మేమే తోపులు అనుకోవడం కానీ, ఒక చిన్న గర్వం చూపించడం కానీ ఇవన్నీ ఓకే. కానీ ఇప్పటికిప్పుడు ఎలిమినేట్ అయితే అది కొద్దిగా మా షోకి నష్టం. అలాంటి వాళ్ళు ఉండాలి. ప్లస్ వాళ్ళు కూడా ఒక రకమైన కంటెంట్ మాయలో పడిపోయి వాళ్ళు ఇంకో రకం కనపడుతున్నారు మనకి. సో వాళ్ళకి అవకాశం ఇవ్వాలి అనే ఒక వర్గం కూడా ఉంది, వీళ్ళు లేకపోతే మళ్ళీ మజా ఉండదు అని. ఆ ఇప్పుడు ఫ్లోరా షైనీ కనుక బయటకు వచ్చేస్తే వాళ్ళతో సేవ్ అవుతారు. లేదు ఒకవేళ వీళ్ళలో కూడా ఒక చిన్న భయం రావాలి అంటే కన్ఫర్మ్గా కామనర్స్ బయటికి రావాలి.
మనీష్
కానీ ఆ భయం ఎలా అయిపోద్ది, అవతల వాళ్ళని కంప్లీట్ సప్రెస్ చేసేస్తుందా? ఈ హైప్ అన్నది ఈ హైప్ అన్నది ఎలా ఉంటుందా లేదా అన్నది కూడా చూస్తారన్నమాట.
అంత సీన్ లేదు,
ఒకవేళ ఇన్ కేస్ ఈ వారం గనక ఇన్ కేస్ ఇలానే సేవ్ అయితే గనక కన్ఫర్మ్గా నాకు సార్ ద్వారా కొన్ని హింట్స్ చెప్పి చెప్పించవచ్చు, స్ట్రాంగ్ వార్నింగ్స్ అనేవి కొన్ని వెళ్ళొచ్చు. ఎందుకంటే వాళ్ళకే నష్టం. లేకపోతే బిగ్ బాస్ హౌస్ సైలెంట్ గా ఉంది అంటే కంటెస్టెంటే నష్టపోతారు. ఎందుకంటే కంటెస్టెంట్ కి బయట ఏం జరుగుతుందో తెలియదు కదా. ఓ ఇలానే మాట్లాడితే ఏమైందంటే కొన్ని వరాల పాటు ఉంచుకుంటారు, షోకి షోకి వెళ్ళిపోతారు, తర్వాత బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి నష్టం అది.
వాళ్ళకి నష్టం అది. ఆ విషయము వాళ్ళకి తెలియాలి, తెలుస్తుంది.
ఆ అది అది కొద్ది అది కొద్దిగా ఇండైరెక్ట్ గాను జాగ్రత్తగాను చేయాలన్నమాట.
సరే గేమ్ గేమ్ ఆడుతున్నారు, వీళ్ళ ఫ్రస్ట్రేషన్ వాళ్ళు కూడా ఏమన్నా వాళ్ళకి ఇంకా కోపం వస్తుంది. ఇప్పుడు వాళ్ళు వీళ్ళు అరుస్తున్నారు, ఇలా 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 పెట్టేసి కామనర్స్ సెలబ్రిటీస్ కామనర్స్. అసలు ఫస్ట్ మరి వాళ్ళిద్దరు కలిసి ఆడినప్పుడు వాళ్ళు ఎందుకు అరవాలా? అరిసారుగా వాళ్ళిద్దరు ఇచ్చేసుకున్న తర్వాత ఈ అబ్బాయి ఎప్పుడైతే ఆ డెమాన్ పవన్ ఒక్కడే ఉండి ఇటువైపు ఎవరు Bharani అను immanuel అడిగితే ఇప్పుడు చూడు సేమ్ చూసావా కామనర్స్, ఇప్పుడు వాళ్ళ- వాళ్ళిద్దరు కలిసి వీళ్ళు ఆడుతున్నారు చూసావా, వాళ్ళిద్దరు కలిసి వీళ్ళు ఇదే అయిపోయింది.
ఇప్పుడు జనరల్‌గా ఏందంటే వీళ్ళేం చేస్తున్నారంటే ఒక ట్యాగ్ బయటికి పంపించడానికి ట్రై చేస్తున్నారు. ఫేవరిజం చూపిస్తున్నారు. అలానే అలానే ఒక గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అని ఒక ఒక దాన్ని బయటికి పంపించడానికి ట్రై చేస్తున్నారు. ఏ ఎవరైతే ఆ ప్రయత్నం చేస్తున్నారో అసలు వాళ్ళిద్దరు గ్రూప్ గేమ్ ఆడుతున్నారని ఆల్రెడీ జనాలకు తెలిసిపోయిందది. ఇప్పుడు శ్రీజ, ప్రియా కన్ఫర్మ్‌గా ఆడుతున్నారు. ఎప్పటి నుంచి ఫస్ట్ నుంచి మొదలుపెట్టేసారు ఆట.
ఆహా మమ్మల్ని అరుస్తున్నారు, మా నోరు అరుస్తున్నారు, మీరు ఇరవై నాలుగు గంటలు మా- మా మీద పడిపోతున్నారా, మేము మమ్మల్ని అంటున్నారు. ఆ మీరు అరవట్లేదా, Tanuja అరవట్లేదా, రితు అరవట్లేదా, immanuel అరవట్లేదా అని అంటే వాళ్ళ అవసరానికే అరుస్తారు, వాళ్ళ అవసరం దగ్గర మీరు అనవసరంగా కూడా అదే విషయంలో అదే మాటలు అదే ఇదిగా చర్చలు జరుగుతున్నాయి కదా.
<chuckles>
ఎలా చూసారు తెలుసా, Bharani గారు వెళ్తుంటే ఎంత వ్యంగ్యంగా చూసి నవ్వుతున్నారో వాళ్ళు.
హ్మ్.
వా- ఆయన ఆయన ఇచ్చేయడానికి ఏముంది దాంట్లో, ఎందుకు అంత అంత పొగరు దేనికి? నేనేమో నేను ఒకటి కోరుకోవాలంటే బిగ్ బాస్ వాళ్ళకి ఒక రాసి ట్యాగ్ చేయాలంటే నేనేం ట్యాగ్ చేస్తానంటే ముందు అర్జెంట్ గా బోనస్ వర్సెస్ టెనెంట్స్ అనేది తీసి పక్కన పడేసి వాళ్ళ చేత కూడా పని చేయించాలి, వాళ్ళు కూడా ఇది చేయాలి అనే నేను చేస్తాను. నేను ముందు.
వస్తది అది తర్వాత వస్తది. ఇప్పుడెందుకయింది?
అది ఎప్పటికి వచ్చేది, ఇప్పటికి రెండు వేల వాళ్ళు అల్లాడిపోతున్నారు, వాళ్ళు కనీసం ఫుడ్ సరిగ్గా తినలేకపోతున్నారు, టీ దొంగతనంగా తాగాల్సి వస్తుంది. ఎన్నాళ్ళు వాళ్ళేం పాపం చేశారు, వీళ్ళేం గొప్ప చేశారు, అగ్ని పరీక్షలు అంత గొప్ప చేశారు వాళ్ళు?
ఇప్పుడు ఇంతకి అహా! ఇంత ఇంతకు మించి ఉంటది వాళ్ళకి కూడా ఏం కాదు. బిగ్ బాస్ ఏ ఆ వడ్డీతో సహా చెల్లిస్తాడు.
<laughs>
ఏం కాదు.
ఆ, నాకేం అనిపించట్లా వడ్డీతో సహా చెల్లిస్తారని చెప్పేసి.
<giggles> అలా ఏముండదులే. అలా కాదు.
చెప్పేటప్పుడు కూడా కెప్టెన్ అయితే టెంపరరీ కెప్టెన్ అయినందుకు, లేకపోతే వాళ్ళు కూడా మీరు టెంపరరీ కెప్టెన్ అయి మేము మమ్మల్ని మేము పర్మనెంట్ అయిన వాళ్ళు మమ్మల్ని అంటున్నారా అని చెప్పేసి వాళ్ళు ధైర్యంగా అంత ఇదిగా అంటున్నారు.
ఇప్పుడు రేపు అన్న తర్వాత WildCardEntries వస్తే మళ్ళీ అందరూ కలిసి ఆడాల్సిందే. అది పెద్ద విషయం కాదు గానీ, అది ఉంటది కొంతకాలం. అదేందో షోకి మంచే జరిగిద్ది. అలానే ఇలా వీళ్ళు హైప్ అవ్వటము, వీళ్ళ మాట తీరు కూడా షోకి బజ్జే. ఎంత బ్యాడ్ అయితుంటే ఇంకా షోకి బ్రహ్మాండంగా ఉంటది.
<laughs> బ్యాడ్
జనాల్లోకి ఎలా జనాల్లోకి ఏందంటే ఇంకా బాగా బీపీ పెరుగుతూ ఉంటదన్నమాట. ఎప్పుడు <laughs>
జనాల్లో బీపీ పెరిగి టీవీ ఆఫ్ చేస్తున్నారు. స్క్రీన్ మీద ఇద్దరు వ్యక్తులు రాగానే టీవీ మార్చేసే స్టేజ్ వచ్చేసారు.
<chuckles> సో, కాబట్టి అది పెద్ద అలాని మనమేం వాళ్ళని బ్యాడ్ అనుకోకూడదు. వాళ్ళకేందంటే తెలియక చేస్తున్న పనే. అంటే వాళ్ళు ఎట్లా ఏం అంటే మనం మాట్లాడే విధానం ఎలా ఉంటుంది బయట అనేది వాళ్ళకి అర్థం కావట్ల. వాళ్ళు ఎంతసేపటికి ఏందంటే ఇలా మాట్లాడితేనే బయటికెళ్తాం. ఇలా మాట్లాడితేనే బయట మన గురించి వస్తది అని ఒక దీనిలోకెళ్ళిపోయారన్నమాట.
ఆహా, బిగ్ బాస్ ని నవిలి మింగేసిన వాళ్ళకు కూడా అర్థం కాకపోతే ఎట్లా అని నేను ఆలోచిస్తున్నాను. అదే
చివరికి ఇమ్మాన్యువల్‌ని తీసుకున్న తర్వాత immanuel కరెక్ట్ గానే బాగా ఆడాడు. చిట్ట చివరిదాకా పోరాడాడు.
బాగా కాదు, సూపర్ గా ఆడాడు.
చాలా బాగా ఆడాడు.
ఎందుకు తెలుసా, అబ్బాయికి ఆయాసం వచ్చేస్తుంది, అబ్బాయి బాడీ వల్ల పొట్టుంది కదా, ఆయాసం వస్తుంది. అయినా కానీ అయినా కానీ అయినా కానీ ట్రై. కానీ డెమాన్ పవన్ కూడా అబ్బాయి స్ట్రాంగ్ కాబట్టి ఎటు ఏ వలుపు లేకుండా అరుస్తా అరుస్తా కూడా అబ్బాయి రా- ఆ- ఆడాడు. మొత్తానికి డెమాన్ పవన్ గెలవడం వల్ల లాభపడిన రీతు, రీతునే సంచాలన చేసిన బిగ్ బాస్, వీళ్ళందరూ కలిసి హ్యాపీ. రేపటి నుంచి ఏం చేస్తారు, అది అది ముందుగానే మాట్లాడుకున్నారు. ఏం మాట్లాడుకున్నారు, ఒకవేళ ఎవరు కెప్టెన్ అయినా సేవ్ ఎవరిని చేస్తారు, ఎవరు నామినేషన్స్ లో సేవ్ ఎవరిని చేస్తావు అన్న దాకా వెళ్ళిపోయింది అనమాట. ఏది ఇది అవ్వక ముందే, ఈ టాస్క్ అవ్వక ముందే అంటే చూసుకున్నారా ఎంత దూరం వెళ్ళిపోయిందో. ఇప్పుడు సేవ్ ఎవరిని చేస్తున్నారా అని మనం కూడా వెయిట్ చేద్దాము, మండే వచ్చిద్ది, ఎప్పుడు వచ్చిద్ది, ఎప్పుడు చూద్దామని.
కానీ బిగ్ బాస్ కెప్టెన్ కి ఆ సేవింగ్ ఆప్షన్ ఇస్తాడా లేదా బిగ్ బాస్ చేతిలో ఉంటది.
చేతిలో ఉంది. వీళ్ళు ఎంత ఆరాట పడితే అది తీసి పక్కన పడేస్తాడు ఆయన, ఆయనకు బాగా తెలుసు.
ఆ బిగ్ బాస్ ఆట కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఆగదు, అప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మార్చుకుంటూ వెళ్ళిపోతాడు బిగ్ బాస్. అదే ఉంది కానీ పెద్ద గొప్ప విషయం ఏదో.
ఆ అమ్మాయి ఆ రెండు ముద్దలు పెట్టినందుకు సంజన గారికి పనిష్మెంట్ కూడా తీసుకెళ్లి స్విమ్మింగ్ పూల్ లో నెట్టేస్తాం అన్నారు ఫస్ట్. తర్వాత స్విమ్మింగ్ పూల్ నాకు అదేది ఫ్లోరిన్ ఎలర్జీ ఉంది నాకు వద్దు అని చెప్పేసి అది చెప్తే బకెట్ తో నీళ్లు మీ మీద పోస్తాము అని చెప్పేసి అన్నారు. ఏదో ఒకటి చెయ్యండి చేశాను కదా అని చెప్పేసి లాస్ట్ లో ఒప్పుకుంటున్నాను.
<laughs>
కానీ అందరినీ పిలిచి అందరిలో కూడా మంచి చెప్తారు, అందరికి మంచి చెప్పి అందరికి నా వాళ్ళ ఫ్రిడ్జ్ లో ఉన్న కూల్ డ్రింక్స్ అన్ని అవజేయాలని, వాళ్ళతో అయిపోయింది కదా అవజేయాలని అందరికి తీసుకెళ్లి ఆ కూల్ డ్రింక్స్ ఇచ్చేస్తారనమాట. అది మళ్ళీ ఎక్కడ మిస్ అయిపోతారు, అందరు తాగలేరేమో, నేను వెళ్ళిపోతే మళ్ళీ ఇవ్వలేరేమో ఎవరు అని చెప్పేసి భలే చేస్తారు. అందరు అందరిలో కూడా మంచి. ఇంకో విషయము, ఫ్లోరా అలాగే మా సంజన ఇద్దరు ప్యాచప్ అయిపోయింది, వాళ్ళిద్దరు హక్ చేసుకున్నారు, వాళ్ళిద్దరు మామూలు అయిపోయారు. ఆమె కూల్ డ్రింక్, ఆమెలో మంచి చెప్పి కూడా కూల్ డ్రింక్ ఇచ్చారు సంజన, అది మాత్రం బాగా అనిపించింది.
గుడ్. సరే,
అలాగే దీనికన్నా ముందు జరిగిన ఫోన్ బూత్ టాస్క్ గురించి చెప్పుకోవాలి. నాకు రాత్రి నేను ఒకటిన్నర రెండింటి దాకా చూసినా నేను దాని గురించి నేను వీడియోనే చేయదలుచుకోవాలా, అంత చెత్త గేమ్లా అనిపించింది. అసలు ఏముంది ఆ గేమ్, అసలు ఏంటి అసలు దానికి దానికి దాని యొక్క ఇదేందో నాకు అర్థం కాల. వాళ్ళేమో నొక్కలేదంటారు, వీళ్ళేమో నొక్కలేదు, ఇద్దరు ముందే నొక్కేశారు. టైమర్ ఆన్ చేయగానే ఇద్దరు నొక్కేశారు. మీరు నొక్కారండి అలా చెప్పండి ఇలా అరగంట సేపు మాట్లాడతారు ఫోన్లో. ఎందుకు అలా? ఎవరికో ఒకరు మంచి జరిగిద్ది కదా, ఎవరు గెలవరు?
ఇంతకీ ఇంతకీ ఎవరు గెలుస్తారు దానిలో?
ఇద్దరు నొక్కేస్తే ఇంకేం గెలుస్తారు?
<laughs> మొత్తానికి బిగ్ బాస్ బిగ్ బాస్ ఏదో అనుకున్నాడు పాపం, అది ఏదో అయ్యింది.
ఇద్దరికి ఒక్కొక్క గంట పెరిగిద్ది.
మొత్తానికి పర్లేదులే.
పావుదక్కు నాలుగింటి వరకు లెగిసుంటారు వాళ్ళు. ఎందుకు? ఆ టైమర్ జీరో అయిపోయేదా, వెయిట్ చేయాలి కదా. ఆ కొద్దిగా బాగానే ఇబ్బంది పడ్డారు నిద్ర గురించి. ఆ ఫ్లో ఫ్లోరా అయితే డమల్ పడిపోవడానికి రెడీలో, అలాగే ఇటువైపు ఏమో మా మెడిసిన్ వేసుకొని పాపం Bharani గారు ఆయన ఇదిలో. కానీ Bharani గారు అక్కడ ఆ అది కరెక్ట్ అనిపించిందా రాంగా నాకు తెలియదు, కానీ ఫోన్ చేసి అమ్మాయి అదే మాట్లాడటానికి మాట్లాడటానికి ఆ లేదు ఆ ఆ వీలైతే నొక్కలేదమ్మా అని చెప్పేసి విని విని వినపడినట్టు మీరు వినపడుతున్నట్టు అనిపిస్తుంది అంటే అర్థమైపోయింది.
అదేలే.
తర్వాత వీళ్ళిద్దరు బయటకు వచ్చిన తర్వాత తండ్రి కూతురు ఏడుస్తారు. ఈ విషయం భలే అర్థం చేసుకున్నామని ఏదో చెప్పంగానే ఏడ్ చేసేది అమ్మాయి Tanuja. కొద్దిగా వాళ్ళ బాండింగ్ బాగా అనిపించింది నాకు, హ్యాపీగా కూడా అనిపించింది. కానీ అక్కడ వాళ్ళ టీం వైపు ఆడుతున్నాడు కదా, ఇప్పుడు కూడా ఆయన బాధపడే బాధలు అంటే నేను వాళ్ళ కోసం ఆడాల్సి వస్తుంది ఏంటి, నేను మీకోసం ఆడతాను, నన్ను ఎందుకు అక్కడికి పంపించారు అని చెప్పేసి ఆయన ఏడుస్తున్నాడు. నేను వాళ్ళ కోసం, ఎందుకంటే వాళ్ళు కూడా ఆయన యాక్సెప్ట్ చేయట్లా.
ఆయన కూడా అలాగే వాళ్ళని యాక్సెప్ట్ చేయలేకపోతున్నాడు. ఇంకో ఎవరైనా వస్తారేమో అక్కడికి. ఇప్పుడు ఈ వీకెండ్ ఎటు నాకు సార్ ఇంకొకరికి అవకాశం ఇస్తారుగా, ఇంకో గేమ్ పెట్టి మేబీ ఇంకొకళ్ళు వస్తే ఆయనకి ఆయనకి కొద్దిగా ఇదవుతుందేమో చూడాలి. లేకపోతే మొత్తాన్ని పంపించేసి మొత్తాన్ని ఈక్వల్ చేస్తే బాగుండు అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారు విషయం చెప్పండి కంపల్సరీగా. అలాగే బిగ్ బాస్ వీళ్ళందరినీ మామూలుగా తిట్టారు రాత్రి అయితే. ఎలా అంటే వార్నింగ్స్ ఇస్తారు, వాళ్ళు తెలుగులో మాట్లాడట్లేదు, అలాగే బ్లైండ్స్ వేశారు, బ్లైండ్స్ నుంచి తొంగి చూస్తున్నారు.
అసలు ఎందుకు ఆ వార్నింగ్ అది ఇచ్చేది? వీళ్ళకి ఈ కామనర్స్కి ఏంటంటే ఆత్రం ఎక్కువ కదా, క్యూరియాసిటీ అన్నమాట.
ఇంతవరకు ఇన్ని సీజన్స్ జరిగినాయి కానీ
ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏం చెయ్యాలి, తర్వాత మన పని ఏంటి, ఎలా మాట్లాడాలి, ఎలా ఆడాలి, ఆ టాస్క్ అర్థాలేంటి, పెడార్థాలేంటి, నానార్థాలేంటి, ఇలా చూసి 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 బిగ్ బాస్ గా ఒళ్ళు మండుంటది చివరికి.
<laughs> ఎప్పుడు ఆడాలి, ఎప్పుడు ఆడాలి, ఏం చేయాలి, ఇంక టాస్క్. <laughs>
అమ్మ మీకు దండం పెడతాను తల్లి, మమ్మల్ని నా పని నేను చేసుకోనివ్వండి అని.
సో అలా జరిగింది ఇవాళ టాస్క్ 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 కానీ బిగ్ బాస్ చేసే తప్పు ఏం తెలుసా, పొద్దున్నుంచి వాళ్ళని సాయంత్రం దాకా ఖాళీగానే ఉంచు, ఏం టాస్క్ లేదు.
సరే.
కేవలం సాయంత్రం అయిన తర్వాత వాళ్ళకి టాస్క్ పెడుతున్నారు. నైట్ అయ్యేటప్పటికి అది అయిపోయేటప్పటికి మన రివ్యూ అయిపోతుంది, మన రివ్యూ అయిపోయిందా జరుగుతుంటది. నైట్ నైట్ సాగదీస్తున్నారు, మీరు నిద్రపోకుండా ఉండండి ఇంతే అని చెప్పి. అదేదో పగలే పెడితే కొద్దో గొప్ప ఒక రెండు టాస్కులు పెట్టాలనుకుంటే పగలే పెడితే బాగుంటది. కానీ ఈ నైట్ ఏందో నాకు అర్థం కాదు. మరీ రెండు రోజుల నుంచి మరీ లేట్ నైట్ అయిపోయేటప్పటికి అసలు బాగా వాళ్ళకి ఇబ్బంది వాళ్ళు చేయటానికి. కానీ ఏం చేస్తారంటే మాక్సిమం వాళ్ళకి వర్షం పడటం వల్లే ఇలాంటి టాస్క్లన్నీ డిలే అవటము. కానీ ఇప్పుడు కొద్దో గొప్ప లోపల ఒక యాక్టివిటీ ఏరియా అనేది ఇంతవరకు మనకి ఇచ్చేయాల. మొన్న నాకు సార్ వచ్చినప్పుడు దాన్ని చూపించారు, అది ఉండటం వల్లే కొద్దో గొప్ప హెల్ప్ అయింది. లేకపోతే అల్లాడిపోతారు బయట వర్షం వల్ల టాస్కులు పెట్టక వీళ్ళు ఊరకనే ఉంటా. సో అలా జరిగింది వాళ్ళ. మీకేమనిపించింది? ఈ టాస్క్ కరెక్ట్ గానే జరిగిందా? కరెక్ట్ కరెక్ట్ గానే immanuel వాళ్ళ పక్కన పక్కన పెడితే ఇద్దరు సమానంగానే ఉన్నారు అనిపించింది. కానీ ఎక్కడో కొద్దిగా ఎక్కువగా ఉంది ఎవరికి, పవన్ కి. చూద్దాము మీకేమనిపించింది అనే విషయం కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.